మంచిగుంది. కనిపెట్టున్నా కాయి సుభద్ర ఎట్లా ఉందనుకుంటున్నావు?
ఎట్లుందిరా? అట్లున్నా అది
ఇట్లా అయింది. నడక నడక ఎట్లా నడుస్తుంది అనుకుంటున్నావు?
ఎట్లా? సుభద్ర. ఒరేయ్, ఏది ఏమైనా సరే అమ్మాయి వస్తే నా ప్రేమ తీర్చుకుందును కదరా సుభద్ర.
ఏం కాదు.
ఓహో, అర్జునుడు పూల పాన్పు కూర్చమని చెప్పినంత మాత్రం పూల చేయను కూర్చి ఆ పూల చేయను చూసి నా చెల్లెలి సుభద్రను కోరుతున్నాడే. ఇప్పుడే నా చెల్లెలి సుభద్ర రూపమున వచ్చి అతని దగ్గర ఉన్న ముద్దు టుంగరము అపహరించిపోయేదా. అప్పుడు కర్ణునితోటి యుద్ధములో ఓడిపోతాడు, అతని గర్వభంగం అయిపోతుంది. ఇప్పుడే నేను మాయా సుభద్రనై వస్తున్నాను కృష్ణుని మారి.
సుభద్ర, సుభద్ర, ఇంటిని విడువచ్చని కౌగలించిన ఎంత మోదం బౌను ఏమి చేయుదుగా. ఆహా, ఎంత మోదం బౌను ఏమి చేయుదుగా. ఆ సుభద్ర రావే, సుభద్ర, సుభద్ర రావే, రావే సుభద్ర, సుభద్ర రావే, నా సుభద్ర రావే.
చను మీర నా చేడల గూడుగా, ఆ చను మీర నా చేడల గూడుగా, వనలాడి ఒక గులుగుచూ వచ్చితి బాల. ఆ ఓ బాల గోల వనలాడి వినవించి మేలు మేలు మణిహారములు తల ధరించి సొగసులిన మేలు మేలు మణిహారములు తల ధరించి సొగసులిన మేలు మేలు మణిహారములు కలకనా సరి సఖియల గూడుగా మెలుగా వచ్చి మేదిని లోపల
ఏమి చేతు ఏమి చేస్తాను నేనేమి చేతు ఏమి చేతు ఏమి చేస్తాను నేనేమి చేతు కోమటింటికి నేనే పోతున్నా నేనేమి చేతు కొబ్బరి బెల్లం తెచ్చుకుందులో నేనేమి చేతు రోడ్డేసి ఎట్ట తలుపుతున్నా నేనేమి చేతు మూడు ముద్దలు నేను మింగుతున్నా నేనేమి చేతు హాయి కన్నా సావు రాదర్లో నేనేమి చేతు హాయి కన్నా సావు రాదర్లో నేనేమి చేతు ఆ కుమ్మరింటికి నేనే పోతున్నా నేనేమి చేతు కొత్త కంతులు నేను తెచ్చుకున్నా నేనేమి చేతు కోట నిండా నీళ్ళు పోతారో నేనేమి చేతు ఆ పాలాన్ని హెచ్చ చూపుతున్నా నేనేమి చేతు కన్నా సావు రాదర్లో నేనేమి చేతు అడ్డగోడకు ముద్దు పెడుతున్నా నేనేమి చేతు ఆ మూడు దెబ్బలు మీరు పెడతారు నేనేమి చేతు ఆ ఇల్లంతా కంపు కంపర్లో ఆ ఇల్లంతా కంపు కంపర్లో
హే, ఏం పాట పాడుతున్నారా నువ్వు?
కాదు దాన్ని నవ్వుతే దాన్ని నవ్వుతే తలకాయ చెప్తున్నా.
ఏమైంది ఇప్పుడు మంచిగుండి
ఇల్లంతా కంపు కంపు అట్లా కూడా సావు రాలే నాకు.
ఇంత మంచిగా ఉన్నావు, సాగు కోరుకుంటున్నావు, ఏమైంది నీకు? అంతగా బాధ వచ్చింది?
కొబ్బరి బెల్లం తెచ్చుకొని ముద్దలు విసుకొని రోడ్డు తొక్కి బెల్లం కొబ్బరి కుంకలు మందలు మింగినా సావు రాలే.
ఆ, నీకు సావెట్టేరా?
కడుపులో గుడగుడ గుడాలు మూడు దెబ్బలు మూడు దెబ్బలు అయితే వరకు గోడ కట్టుకూలింది.
రే, కిష్టాపురం వాళ్ళు ఉన్న రోజులు నీకు సాగు ఉండదు పోరా నాయన.
ఇల్లంతా కంపు కంపు వాసన. అట్ట కూడా సావు రాలే.
అయ్యో, ఏదో బుర్ర కంచు బుర్ర కంచుడు అంటే ఏంది? బుర్ర కంచుడు.
కుమ్మరాలు ఇంటికి పోయినా బుర్రకాసులు తెచ్చుకున్నా. అందరు నిండా నీళ్ళు పోతూ బాగా అట్టే దొరికినా బాధ్యత పక్కన పడిపోయింది.
అయ్యో, అట్లా కూడా రాలేదా నీకు సావు?
అట్ట కూడా సావు రాలే.
ఓ అమ్మ, ఇక నీ బాధ అంటే ఇట్లా ఉన్నది కానీ ఇక అమ్మగారిని విచారించండి.
ఓ అమ్మా నా బిడ్డగాని తల్లి కానీ
చెల్లిమణి, ఓ చెల్లిమణి, నేను ఎవరమైనా తెలియదా?
తెలియదమ్మా,
మా వాస్తవ్యము, మా యొక్క ముచ్చట,
తెలియదు, ఏది తెలియదు,
మా యొక్క పూర్వస్థితి నీకు తెలియదా?
తెలియదమ్మా, చెప్పాలి.
నేను ఎవరో చెప్పదను. నేను శ్రీకృష్ణ పరంధామునిగా మారి మాయా సుభద్రగా వచ్చాను.
అట్లనా?
మాయా సుభద్రగా వచ్చాను.
అది పిస్తున్నారు.
ఎందుకు వచ్చినావమ్మ మరి?
అర్జునుడు బింకం మాటలు మాట్లాడి నేను చేసిన సహాయమును అంతా ఒట్టిదని చెప్పి నన్ను ఎన్నో తీర్లా అవమానించాడు. అందుకే అప్పుడేమో నీవు నేను ఒకటే అర్జున అని మాట్లాడాను. ఇప్పుడు తన గర్వము చాలా వచ్చినది.
అవును, నన్ను కూడా ఎట్టాను కమ్మి.
ఆ కళ్ళకు పొరలు బాగా కమ్మినాయి. ఆ ఒక్కసారి మా అర్జునుని ఈపు సాపు చేపిస్తేనే నా యొక్క పగ చల్లారుతుంది.
అయితే నువ్వు పిచ్చివా?
ఇప్పుడు మా అర్జునుడు ఎక్కడ చెప్పగలవా?
చెప్తా చెప్తా చెప్తా.
చెప్తావా? ఎక్కడున్నాడే?
ఇంకా నేను తీసుకుపోతారా? మరి నేను నిన్ను పట్టుకొని పోతా కానీ మరి నీ మొగడే నన్ను నన్ను
నా కంటి కాననోడు, నా చెంప మీటనోడు, పులిలాంటి మోనగాడు ఈ పూట కానరాడు. పులిలాంటి మోనగాడు ఈ పూట కానరాడు. యాడున్నాడో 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 యాడున్నాడో. ఓ చలి, నా కంటికి కనిపించిన వాడు, నా చెంప మీటిన వాడు,
అవును,
ఎగుభుజముల వాడు, నోనోగు మీసముల వాడు ఎక్కడున్నాడే?
ఉన్నదమ్మా అక్కడ అడవిలా, అక్కడ అడవిలో ఉన్నాడు.
ఎక్కడా?
అడవే కానీ వనంతరంలో ఉండు అనంతారన్న
అతని చప్పుడు వినిపించదే.
వినిపించిందంటే ఆయన మరి పండుకుండో నిద్రపోయిండో మరి ఎట్లా వినిపిస్తుంది? నేను తీసుకుపోతారా?
అట్లనా?
చూపిస్తా.
సుభద్ర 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 సుభద్ర.
ఓ చలి చలి,
వచ్చినాయి.
వీడే వీడే అటు చూడే చూడే చెలి, వీడే వీడే అటు చూడే చూడే చెలి, వీడే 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 మునగాడే కదా కూడే సొగసైన వాడు, ఆ వీడే మునగాడే జతగూడే సొగసైన వాడు. అటు చూడే చూడే ఓ చెలి, ఆ సొగసు గలవాడు జతగూడేవాడు నా యొక్క జతగాడు ఇతడే కదా.
అతడే ఆగి పండుకున్నాను చెప్పాలా నేను?
ఓ చలి, నారి విను నా కోరిక తీర్చ కుమారి విను, నా కోరిక తీర్చ కుమారి విను, నారి వయ్యారి చక్కాని ఓ చెలిమని వీడే, అటు చూడే చూడే చెలి వీడే వీడే. చలి తప్పు లేదుగా, నిద్రపోయినట్టుండు.
సుభద్ర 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 సుభద్ర
లేచిండు లేచిండు.
లేచినాడా?
నేను పోతే పట్టుకుంటాడు.
సుభద్ర
అమ్మో పోయాం పడమంటుంటే చిన్నగా మంచమా నువ్వు?
సుభద్ర సుభద్ర సుభద్ర.
అమ్మో
ఒరేయ్, నువ్వు ఇక్కడికి ఎందుకు వస్తున్నావురా?
అయ్యో కాదు కాదు, ఇక్కడికి ఎందుకు వస్తున్నావు అంటే కింద పడుతున్నావు అని కావాలి.
నిన్ను సుభద్ర అనుకుంటున్నా నేను. లేదు సుభద్ర, నా సుభద్ర, ఈ క్షణమున నా వద్దకి వచ్చి నీ చెక్కిలు నొక్కనిచ్చి ఒక ముద్దిచ్చి నన్ను లాలించి మురిపించవే సుభద్ర.
అమ్మో నా బుజ్జి బుద్ధులు, ఓ బుజ్జి బుద్ధులు,
సుభద్ర,
ప్రాణేశ్వర, ఓ ప్రాణేశ్వర,
దగ్గర దగ్గరికి వచ్చిందా? కరెంటు తలాడుతున్నా, కరెంటు తలాడుతా వచ్చింది.
ఆ సుభద్ర సుభద్ర సుభద్ర, నువ్వేనా?
ప్రాణేశ్వర, నేనే.
ఒకసారి ఇది నిజం సుభద్ర.
ఏమి
నీ అందము, నీ చందము, నీ రూపము, నీ లావణ్యము, ఆహా ఆహా, అబ్బా అబ్బా. ఇట్టి విరుల పాన్పు నేను కూర్చవరగల్లా నాకు మోహమెచ్చై నిన్ను తలుచుకున్నంత మాత్రంలో ప్రత్యక్షమయ్యావు. ఆహా, ఈనాడు కదా నా భాగ్యము ఫలించినది, ఈనాడు కదా నా భాగ్యము ఫలించినది.
ఏమేమి చెప్పు, ఏమి
సుభద్ర, ఒక్కసారి వచ్చి నీ చెక్కిని నొక్కనిచ్చి నన్ను లాలించి మురిపించవే, నా ప్రేమ తీర్చవే సుభద్ర.
అడుగు, ఎట్లా చెప్పు.
సుభద్ర, ఓ సుభద్ర. యారమ్మి సరసదలలోచని, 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 సరసదలాలోచని సరసదలాలోచని దారమ్మి సరసదలాలోచని. ఆ సుభద్ర, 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 సుభద్ర,
నేను ఇక్కడుంటే అక్కడ ఏం చేస్తున్నారండి?
ఇక్కడ నీవు ఇక్కడున్నావు అనుకున్నాను.
నేను ఇక్కడే ఉన్నాను కదా, అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు?
సుభద్ర, ఎందుకు దూరం దూరం వెళ్తున్నావు?
నేను దగ్గరగా వస్తే నీవే దూరం వెళ్తున్నావు కదా, నీవే కదా.
నేను దూరం వెళ్తున్నానా? అది కాదు సుభద్ర, రావే, ఒక్కసారి రావే.
ఏమి నరనాదాయను తెచ్చి
సుందరి సుభద్ర,
నీవు పిలిచినంత మాత్రములోనా నీ యొక్క సన్నిధానమునకు చేసినటువంటి దానను కదా.
సుభద్ర, అది చూడు.
ఏమి
కళ్యాణ విరుషయ్య తిలకించుమా, కళ్యాణ విరుషయ్య తిలకించుమా, విరుషయ్య తిలకించుమా, విరుషయ్య తిలకించుమా, విరుషయ్య తిలకించుమా, విరుషయ్య తిలకించుమా. సుభద్ర, రావే, నా పానుపైన రావే, రావే సుభద్ర, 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 రావే. ఈ విరుషయ్య, ఈ విరుల పాన్పు ఒక్కసారి తిలకించు. మంచి మంచి పుష్పములు, మంచి మంచి మల్లె పుష్పములు.
అట్లనా? ఓ ప్రాణేశ్వర, హృదయేశ ఇది ఎలా రచయిస్తే, హృదయేశ ఇది ఎలా రచయిస్తే, ఇది ఎలా రచయిస్తే, ఇది ఎలా రచయిస్తే, ఆ హృదయేశ ఇది ఎలా రచయిస్తే.
ఏమి
ప్రాణేశ్వర, ఇది ఎలా రచించారు?
సుభద్ర?
అసలు ఇక్కడ పాన్పును రచించారంటే ఇక్కడ ఏమి లేవే, పూలతోటి ఎంత చక్కగా, ఎంత మట్రసంగా, ఎంత మంచిగా పేర్చారు. మరి ఇది ఎందుకు?
అట్లంటున్నావా?
చెప్తాను, చెప్పు.
సుభద్ర, గిరిధారి కొరకునే రచయిస్తిని, గిరిధారి కొరకునే రచయిస్తిని,
ఏమి?
కొరకు రచయితిని, కొరకు రచయితిని, గిరిధారి కొరకు రచయితిని. ఓ సుభద్ర, నన్ను మాటలతో పొద్దు ముచ్చకు. విన్నావా? మోహం హెచ్చవుతున్నది. నా ప్రాణమంతా నీపైనే ఉన్నది. నీవు లేక నేను లేను. మన ఇరువురి కలయిక ఎంతో బాగుంటుంది. ఈ గిరిధారి అంటే మీ అన్న మీ అన్న కృష్ణ పరంధాముని గురించి నేను రచించాను. కానీ అతనికి ఇది ఒప్పదని నేనే పడుకొని చూశాను. పడుకున్నంత మాత్రంలో నా మదిలోకి వచ్చావు.
ఓ ప్రాణేశ్వర, ఎంత సంతోషము.
అవును.
సరే బాహు హరి నిన్ను బాహు మెచ్చును, సరే మేలు హరి నిన్ను బాలే మెచ్చును, హరి నిన్ను బాహు మెచ్చును, బాహు నిన్ను బాహు మెచ్చు, హరి నిన్ను బాహు ఆ సరే మేలు హరి నిన్ను బాగా మెచ్చును. ఓ ప్రాణేశ్వర,
రా, రా, రా.
ఎందుకు ఎందుకు
మోహం హెచ్చవుతున్నది సుభద్ర.
కాపాడండి, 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 నన్ను కాపాడండి.
కాపాడండి, కాపాడండి. దేనికి?
ఏమైందా?
కంద్రీగలు తగిలినాయి, కంద్రీగలు తగిలితే చెట్టు కాడి గురికొచ్చిన నన్ను
ఎక్కడున్నది పెట్టే నువ్వు ఏడ ఏమిరా?
చెట్టుకు రాయేసిన కంద్రీగలు ఉరికొచ్చినాయి, కాపాడమని కప్పుకుంటున్నా.
ఏడ నువ్వు కప్పుకోలేదు మరి?
అమ్మది చీర కప్పు.
వ్యర్థుడా, దుర్మార్గుడా, ఏమన్నా బాయలు
ఓమ్మో కాపాడమ్మో,
దుశ్శీలుడా.
నీచుడా, నికృష్టుడా.
కంద్రీగలు వస్తున్నాయి, చెట్టుకు తగులుతాయి.
వాడితో మనకేలా? మన ఇరువురు కూడుదామే బాల. రా.
అలనా?
నన్ను హరి చాలా బాగా మెచ్చుతాడు, అది నాకు తెలుసు.
అది
విన్నావా? అందుగురించే తగునా తగునా ఇది హరికి తల్పము, తగునా ఇది హరికి తల్పము, హరికి ఇది తల్పము, హరికి ఇది తల్పము, తగునా ఇది హరికి తల్పము. ఓ సుభద్ర, ఆలస్యము చేయకే, మోహం హెచ్చవుతున్నది. ఎలాగూ వచ్చావు కదా, రా. ఈ హరి ఈ తల్పము హరికి తగునా? ఇది ఆ గోవులగాచే గొల్లవానికి ఇది తగునా? ఇది మనకే తగు. రా, నా ప్రేమ తీర్చు.
అట్లనా? ఓ ప్రాణేశ్వర, తగునా హరిని ఇటులా పలికాని, తగునా హరిని ఇటులా దూషించను, తగునా ఇటు దూషించను, తగునా ఇటు దూషించను,
ఏమి?
ప్రాణేశ్వర, నీవు అన్నగారిని ఎందుకు తిడుతున్నావు? ఏమైతుంది?
తిట్టట్లేదు. అలాంటి తల్పము మనకే ఒప్పుతుంది కానీ ఆయనకు ఒప్పదు అంటున్నా అంతే.
సరే సరే గాని ప్రాణేశ్వర,
ఈయనకు వణుకు వణుకులు పుట్టింది ఆయనకు.
ఏమి?
నీవు నన్ను పిలవనం.
అదే దాని గురించే నిన్ను పిలువనంపాను. నా ప్రేమ కోసమే నిన్ను పిలిచాను. పిలిచినంత మాత్రంలో ప్రత్యక్షమయ్యావు. ఆలస్యం ఎందుకు చేస్తున్నావు? రా.
ఎట్లాది?
ఎట్లా? ఓ సుందరి, భావముల తిల్లేని పలుకులు వినడంతలో భావనాంగి రావే పొంగి. ఓ సుందరి, రమ్ము రమ్ము ప్రాణేశ్వరి, కమ్మ వెళ్తుంది భారికి తల, రమ్ము రమ్ము ప్రాణేశ్వరి. ఓ సుందరి, కమ్మ వెళ్తుంది భారికి తల, రమ్ము రమ్ము ప్రాణేశ్వరి. కమ్మ.